పట్టాభిపురంలోని శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం నిత్య హోమం, విశేష అభిషేకం నిర్వహించారు. అదేవిధంగా మహిళలచే సామూహిక లక్ష్మీ సహస్ర కుంకుమార్చన కార్యక్రమం చేపట్టారు. స్థానిక భక్తులు విశేషంగా పాల్గొని దైవ దర్శనం గావించారు.
నుంచి శ్రీ సత్యదేవుని యొక్క దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహణ జరగనుంది. పూజా కార్యక్రమంలో అనుగ్రహిస్తూ అనుగ్రహ సిద్ధ్యర్థం సామూహిక లక్ష్మీ సహస్రనామ కుంకుమారాధనం కరిష్యమాణస్య ప్రారంభేన నిర్విఘ్నేన పరిసమాప్తి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం. అపక్రామంతు భూతాని పిశాచాః ప్రేతగుహ్యకాః ఏ చాత్ర సంచైతే దేవతా భువి సంతతం అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భువి సంస్థితాః ఏ భూతా ఆసనస్య వివిద్యర్థం ఆత్మానం తం భజే హరిం. అం అనంతాసనాయ నమః, యం యోగాసనాయ నమః, విమలాసనాయ నమః, రం కూర్మాసనాయ నమః. ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం విష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే చతుర్దశ్యాం భౌమవాసరే ఉదయకాలే శుభయుక్తం కమలా సమేతం లక్ష్మీధవం వారిజ పత్రనేత్రం సశంఖచక్రం సగదా సపద్మం తం సత్యమూర్తిం శిరసా నమామి. గుంటూరు పట్టణం స్థానిక పట్టాపురం నందు వేంచేసి ఉండి అనాదిగా మనందరి యొక్క విశిష్ట ఆరాధనలు స్వీకరిస్తున్నటువంటి శ్రీ కంచి కామకోటి పీఠ హరిహర దత్తక్షేత్రమునందరి రమాసహిత సత్యనారాయణ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహణ జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా నిన్న ఉదయం స్వామివారిని పెళ్లి కుమారుని చేయడం జరిగింది. నిన్న సాయంకాలం యజమాన పుణ్య దంపతుల నేతృత్వంలో ధ్వజారోహణ కార్యక్రమం అంకురార్పణతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. రెండో రోజు కొనసాగింపు పూజా కార్యక్రమాల్లో భాగంగా రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలను కాంక్షిస్తూ అమ్మవారికి పంచామృత స్థాపన సౌభాగ్యముల చేత ఈరోజు సామూహిక లక్ష్మీ సహస్రనామ కుంకుమారాధన కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ఈరోజు సాయంకాలం రెండో రోజు సాయంకాలం పూజా కార్యక్రమాల్లో భాగంగా చక్కగా రమాసహిత సత్యదేవుని యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం మన కళ్యాణ వేదిక వద్ద నిర్వర్తించబడింది. మన పట్టాపురానికి మకుటాయమానంగా ప్రత్యేకించి ఎక్కడా కూడా రాష్ట్రంలో లేనటువంటి విధంగా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య సన్నిధి నుంచి పట్టు వస్త్రాలు, మంగళ తలంబ్రాలు, వేద పండితుల నడుమ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం దేదీప్యమానంగా నిర్వర్తించబడినది. అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఆహ్వానితులే. రేపు క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి వారి కృపాకటాక్షాలు అందిస్తూ ఆంజనేయ స్వామి వారికి విశేష స్థపన పూజలు, రేపు సాయంకాలం రథోత్సవం, ఎల్లుండి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు సంపూర్ణమవుతాయి. భక్తులందరూ కూడా ఈ పూజా కార్యక్రమానికి ఆహ్వానితులే. అందరూ వచ్చి సత్యదేవుని దర్శించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.
పేరు చావలి నాగలక్ష్మి కామేశ్వరరావు. నేను పాలక మండలి మెంబర్ని. ఈరోజు 48వ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంలో పట్టాభిపురంలో కంచి కామకోటిపీఠ హరిహర దత్తక్షేత్రంలో కింద ఉన్న శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారికి వార్షిక బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు భాగంగా ఉదయం స్వామివారి అమ్మవారి శ్యామల అమ్మవారికి విశేష స్నపన పూజ కార్యక్రమం ఉంది. తదనంతరం సామూహిక లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం తర్వాత సాయంకాలం ఎదుర్కోలు కార్యక్రమం, తదనంతరం శ్రీ రమా సత్యనారాయణ స్వామి వారికి అమ్మవారికి కళ్యాణోత్సవం జరుగుతుందని. ఈ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి ప్రత్యేకులు స్వామివారికి పట్టుబట్టలు, బంగారు ముత్యాల తలంబరాలు తీసుకొచ్చి సమర్పించి ఈ కళ్యాణ కార్యక్రమం అంతా వారే నిర్వహిస్తారు. అందరూ వచ్చి దీంట్లో పాల్గొ.